Audio Jungle.
నాతో ప్రెస్ మీట్లో పాల్గొంటున్న సీనియర్ నాయకులు వినోద్ కుమార్ గారు, చంద్రకుమార్ అన్న గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ బెక్కరి అనితారెడ్డి గారు, మా మీడియా సెల్ కన్వీనర్ బెనార్ గారు. ఇవాళ ముఖ్యంగా ఈ ప్రెస్ సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారు విలేకరుల సమావేశం పెట్టి ఇవన్నీ బీఫామ్లన్నీ కూడా కేవలం ఉట్టి బీఫామ్ సైన్ చేయడానికని అలా డీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు, మొత్తం అన్ని టికెట్లన్నీ కూడా ఎమ్మెల్యే గారే నిర్ణయించిందని చెప్పి ఒక విలేకరుల సమావేశంలో అనడం జరిగింది. ఇది అవాస్తవం. ఏ ఏం మేము మేము పార్టీలో మేము ఏం చేస్తామనేది వారి పార్టీతో వారి పార్టీకి ఏమి అవసరం లేదు. మేమంతా కూడా ఏవైతే అభ్యర్థుల ఎన్నిక చేసినామో సమిష్టిగా ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క నాయకుడు కాంగ్రెస్ డీసీసీ కమిటీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, మా కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి మేము తీసుకున్న నిర్ణయమే ఇప్పుడున్న అభ్యర్థులంతా కూడా మే మా అంతర్గత విషయాల్లో మీరు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మాకు సంబంధించిన విషయం. ఈ దీని మీద మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇటువంటి ఏది మాట్లాడినా అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి మీద ఏవైతే మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తుర్రో, ఏదైతే ఇంకా వేరే కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు, ఆ వ్యాఖ్యలన్నీ కూడా మీరు వెనక్కి తీసుకోవాలి. ఏదో మీ దగ్గర తెలిసినట్టు, ఏదో మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నట్టు, మీరేదో ముందటుండి చూసినట్టు మాట్లాడడం ఇది సబబు కాదు. ఏది ఏమైనా కూడా ఇవాళ ప్రజలు మా వెనుక ఉన్నారు. ఇవాళ మా ఏదైతే మా ప్రచారం అనేది ఉద్రిక్తంగా సాగుతుంది, ప్రజల్లో మాకు మంచి స్పందన ఉంది. మా స్పందన చూసి తట్టుకోలేక ఇవన్నీ అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఇవాళ మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే కలుసుకట్టి ఉన్న పార్టీ, అందరం కూడా కలిసే ఉన్నాం. ఏ నిర్ణయం తీసుకున్నా సమిష్టి నిర్ణయాలే మేము తీసుకున్నాం తప్పితే ఎప్పుడు కూడా మనం ఎవరో ఒకరి మీద ఒకరు చేసి ఒకరి మీద నిందేసే కాదు. ఈ మంచైనా చెడైనా కాంగ్రెస్ పార్టీ అందరు కలిసే, మేము అందరం కలిసే మేము ముందుకు పోతామని చెప్పి కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ మాకు ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలంతా కూడా అభివృద్ధికి ఓటేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీకి ఓటేస్తేనే ఇవాళ మహబూబ్నగర్ మహబూబ్నగర్ కార్పొరేషన్ డెవలప్ అవుతుందని చెప్పి కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తున్నారు. ఎంతో గొప్ప అవకాశం మహబూబ్నగర్ ప్రజలకు దక్కింది. మహబూబ్నగర్ కార్పొరేషన్ రావడం అనేది అంటే ఇదంతా ఎంతో కష్టపడితే యాక్చువల్గా మహబూబ్నగర్ కార్పొరేషన్ తీసుకురావడానికి మన ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేశారు. ఇలా కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అభివృద్ధికి ప్రతి ఒక్కరు మహబూబ్నగర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను కూడా డీసీసీ ప్రెసిడెంట్గా అందరితోటి నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను. ఇలా మన మహబూబ్నగర్ ఎంతో డెవలప్మెంట్కు ప్రోగ్రెస్ అభివృద్ధి బాటలో నడుస్తుంది. పదేళ్ల తర్వాత మనం ఇవాళ అభివృద్ధిని చూస్తున్నాం. పదేళ్ళు అభివృద్ధికి నోచుకోలేని ఇవాళ మహబూబ్నగర్ పట్టణాన్ని ఇలా కార్పొరేషన్ రూపంలో మనం ఎన్నో విధాలుగా మనం డెవలప్ అవుతాం. ఇంతకుముందు అంటే మహబూబ్నగర్ అంటేనే ఒక వలసల నిలయం అనే మాట నుంచి అలా మనం మున్సిపల్ కార్పొరేషన్ వరకు అలా తీసుకొచ్చినామంటే కూడా అదంతా కూడా మన నాయకులు చేసిన శ్రమనే. కాబట్టి మనమంతా కూడా ఇంకా ముందుంది ఎదగాలే తప్పితే ద్వేషాలకు ఇవన్నీ కూడా ఎవరైతే ప్రతిపక్షం మాట్లాడే మాటలను ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు, ఎవరు కూడా నమ్మొద్దని చెప్పి కూడా అందరితోటి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరంతా కూడా ఆలోచన, మీరంతా విద్యావంతులు, మహబూబ్నగర్ అర్బన్ ప్రాంతంలో ఉన్నవారు అంతా కూడా విద్యావంతులు, మీరు కూడా ఆలోచన చేసి ఓటేయాలి. ఇలా మీరందరికీ తెలుసు, మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మీ కార్పొరేటర్, మీ డివిజన్లో కార్పొరేటర్ కూడా కాంగ్రెస్ పార్టీ వాడైతే ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి చాలా గొప్ప అవకాశం ఉంటుంది. మన మహబూబ్నగర్ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి, మన మహబూబ్నగర్ భవిష్యత్తు గురించి ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఓటేయాలని చెప్పి కూడా మీ అందరితోటి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, చాలా వార్డులలో కోఆర్డినేషన్ లేదు. ఇంకా ఎన్నికలు రెండు రోజులు మూడు రోజులు ఉన్నాయి.
అన్ని వార్డుల్లో కోఆర్డినేషన్ ఉంది, ఇవన్నీ కూడా బయటికి బయటికి తెలుసులే. కానీ చాలామంది మేమంతా కూడా కోఆర్డినేటర్స్, మా అంతా నాయకులు, మా సీనియర్ నాయకులు అందరినీ కూడా ప్రతి వార్డుకు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. ప్రతి ప్రతి వార్డులో కూడా ప్రతి ఒక్కరు చాలా అందరు కూడా పనిచేస్తున్నారు. అంతా కోఆర్డినేషన్ మంచిగా ఉంది, ప్రజల్లో మంచి స్పందన ఉంది. నాయకులు కూడా చాలా అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది మా ఎలక్షన్ అని అనే విధంగా ఇలా పనిచేస్తున్నారు.
కానీ కొన్ని వార్డులలో రెబల్స్ మీ కాంగ్రెస్ అభ్యర్థులనే కొంచెం ధీటుగా నిలబడ్డారు.
కొన్ని వార్డుల్లో రెబల్స్ ఉన్నారు, అది వాస్తవమే. ఆ రెబల్స్ను అంతా కూడా మేము ఇలా వారికి లాస్ట్ వార్నింగ్ ఇచ్చినాం. ఇంతకుముందే అందరితో మాట్లాడడం జరిగినాం. సాయంత్రం వరకు కూడా వాళ్ళు మా ఎవరైతే క్యాండిడేట్స్కి మేము టికెట్ ఇచ్చినామో వారి వారి వెంబడి కలిసి తిరగకపోతే వాళ్ళందరినీ కూడా మేము పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం.
ఒకవేళ కొంతమంది రెబల్స్ గెలిచిన తర్వాత వాళ్ళు మళ్ళీ మీరు మీరు పార్టీలోకి ఆహ్వానిస్తారా?
అది తర్వాత అప్పుడున్న సిచ్యువేషన్ అంటే జనరల్గా అయితే మేము ఎవరిని కూడా బయటికి వెళ్ళి ఎవరైతే రెబల్స్ గెలిచి మళ్ళీ పార్టీలోకి వస్తే ఆ సంస్కృతిని రానివ్వం. కానీ అప్పటి పరిస్థితులను మనం చూసి నిర్ణయిస్తాం.
ఓకే.